హాయ్ హలో అండి, నేను మీ కేరళ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కేరళలోని మాదమంగళం ఏరియాలో ఉన్నాను. మాదమంగళం అంటే ఇక్కడ మా ఇల్లు అనమాట, ఓకేనా? మా జేసీబీలు చూస్తున్నారా? ఈరోజు జేసీబీలతో వర్క్ లేదు. ఇక్కడ ఒక జేసీబీ, సరే ఆ జేసీబీ చూపా చూడండి అక్కడ. ఈరోజు మా ఇల్లు అందరికీ చాలా మంది అడుగుతున్నారు, కేరళలో మీ ఇల్లు ఎక్కడన్నా, మీ ఇల్లు ఎక్కడన్నా అని. ఓకే, అందరికీ ఈరోజు మా ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నాను, ఓకేనా? సో ఇంట్లోకి అయితే వెళ్దాం, ఓకే రండి రాజీ. సో ఇప్పుడైతే ఇంట్లోకి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇది మళ్ళీ బండి, సో బ్రేకర్ లైన్గా ఉంది, ఇదో బ్రేకర్ బండి, ఇదో వర్క్ లేదు, ఓకేనా? ఇదే మా మామూలు బండి, ఓకేనా? సో ఇంట్లోకి ఎంట్రన్స్ ఇదే అనమాట, ఓకేనా? రండి. ఫస్ట్ అయితే గేట్ ఇట్లా తీయాలి, గేట్ ఇట్లా తీసి ఇట్లా లాగాలి. ఇక్కడ లాగినాక ఇక్కడ నుంచి డ్రని ఇలా పోవాలి, ఆ విధంగా. Okay ready, come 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 come, వచ్చి వచ్చి చూస్తున్నారా? మీ టెంకాయ చెట్టు చూస్తున్నారా? వావ్, చూడండి టెంకాయ చెట్టు చూడండి, టెంకాయ చూడండి ఎంత బాగా అయిందో. డింగు చిక్కు డింగు చిక్కు డింగు చిక్కు టెంకాయ బాగా బాగుంది కదా. సో మా మామ దీనికి ఏదో ఇంగ్లీష్ ముందు కాదు, ఏదో ఒక ప్రోడక్ట్ తెచ్చి వేసినాడు ఈ టెంకాయ చెట్టు చుట్టూ, భలే కాసింది చూడండి. అక్క ఏముంది మామ దీనికి? ఎంఐ my life style అనేసి ఏదో ఒక ప్రోడక్ట్ తెచ్చి దీనికి వేసినాడు. చుట్టూ కాస్త మందు తీసి అది వేసే ముందు కాయ చూడండి. ఇంగ్లీష్ ముందు ఏం వాడలేదు దీనికి, ఎంఐ my life style అనేసి అదొక ప్రోడక్ట్ చేసే ముందు చూడండి ఎంత బాగా కాసిందో కాయ చూడండి. అక్క కత్తిందా?
మామా దోడా ఆ కాంపౌండ్ పైన.
ఏ కత్తేరా? చూద్దాం వాటర్ ఏ విధంగా ఉంటుందో.
మా పైన ఉండాయి నీళ్ళ.
దీనికి ముందే వేసినా కదా సత్తో, ఆ ప్యాకెట్ ఉందా? నీళ్ళేనా అన్ని కిందకి వెళ్ళిపోతున్నాయి. అబ్బా ఏం కాదు, ఎన్ని ఉన్నాయి నీళ్ళ?
మామా గ్లాస్లో పోసుకుంటే ఫుల్ నిండిపోయి ఇంకా కింద కాసింది.
ఇది డాడీ చూడకన్నా దూరంగా వాడేవాళ్ళు సరేనా? మరి డాడీ వచ్చినాక ఎవరు కాయ కొట్టేసి అంటారు. డాడీ చూడకన్నా దూరంగా పోవాలి.
జారి కూడా తాగినాడు.
చూస్తున్నాను. మావా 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 మావా, దీనికి మనం గృహప్రవేశం చేసినప్పుడు ఒక 6 నెలలు 7 నెలలు అయింది కదా, అప్పుడు నిన్న టెంకాయ కాయలా?
మంది
అదే టెంకాయ కాయలా. ఇప్పుడు ఈ 3 నెలలు బాగా అయింది కదా, దీనికి ముందే ప్రొడక్ట్ వచ్చేసి మైక్ అని మైక్ అని.
సో దీనికి ఏంది వచ్చి ఇంగ్లీష్ ముందు ఏం వాడలేదు మా మామ. సో ఎంఐ my left అనేసి ఏదో ఒక ప్రోడక్ట్ ఇచ్చేసినాడు, బాగా వాటర్ బాగుంది. ఓకే, ఇదనమాట ఎంట్రన్స్. ఈ పందిరి మేము వేసినాము. ఇప్పుడు ఎండాకాలంలో బాగా ఎండగా ఉంటే వేసినాము. యాక్చువల్లీ ఇది ఇంటి గృహప్రవేశం చేసినప్పుడు వేసిన పందిలి. అప్పుడు ఇల్లు గృహప్రవేశం చేసి దాదాపుగా 6-7 నెలలు అవుతుంది. అప్పుడు దీంట్లో ఏం కాయలు లేవు. అప్పుడు ఉన్నాయి కాయలా, దీంట్లో టెంకాయలు లేవు.
ఆహా.
ఇప్పుడైతే భలే భలే కాసింది టెంకాయలు. ఒకసారి చూపించేది చూడండి ఏ విధంగా కాసింది. ఓకే, ఇప్పుడైతే మనం ఇంట్లోకైతే ఎంటర్ అవుతాం. పైన చూడండి ఎలివేషను, అది నా ప్లానింగ్ అనమాట. అదేం కాదు కదా. సో ఓకే, ఇప్పుడైతే సరే రా లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్దాము. ఓకే, ఇంకా ఎవరు లేదు కదా, ఎందుకు ఉండు ఏం కాదని. ఓకే, ఇంట్లోకైతే ఎంటర్ అవుతున్నాము. ఓకే, లైట్ అన్నీ వేద్దాం. ఇంకా ఉన్నాయి స్విచ్లు అయిపోలా. చూడండి, ఇది హాల్ అనమాట. ఓకే, చూస్తున్నారా, ఇది కింద ఆఫీస్ రూము, స్టెప్స్ కింద, అది మెట్ల కింద ఆఫీస్ రూము. ఓకే, ఇది హాలు, ఇది సోఫా, ఇక్కడ కూర్చొని ఇట్లా మాట్లాడచ్చు అనమాట. ఓకేనా? ఓకే, ఇది పూజ రూమ్ చూస్తున్నారా? పూజ రూము పైన 3వ ఫ్లోర్ వరకు ఓపెన్ ఉంటుంది. చూడండి పూజ రూమ్ చూపించండి, పైన మీకు చూపిస్తాను. పైన పూజ రూమ్ వరకు మొత్తం ఓపెన్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ ఏదైనా మనం పూజ చేస్తే పొగరా మొత్తం ఇల్లు మొత్తం వాడుతుంది. ఇది చూడండి ఇల్లు పూజ రూమ్ ఎలా ఉంది? పూజ రూమా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. సో ఇది హాల్లో ఒక షోకేస్ అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే మనం ఇది వచ్చి డైనింగ్ హాల్, ఇది డైనింగ్ హాల్, ఇది కొంచెం దూరం కూడా ఇది డైనింగ్ హాల్. ఓకేనా? ఈ డైనింగ్ హాల్ సో మంచి వాల్ పేపర్ ఉంది, బాగా మంచిది. ఓకే, ఇది చూస్తున్నారా డైనింగ్ హాల్. ఇది వీటిలో 2 కుర్చీలు, అటు 2 కుర్చీలు, మధ్య స్టూలు. ఓకే, డైనింగ్ హాల్లోని ఇట్లా కిచెన్ చూపిద్దాం, బెడ్రూమ్ అది చూపిస్తాను. నా పక్క బెడ్రూమ్ ఉంది, ఇది కిచెన్ చూపిద్దాం. సరే, ఇది చూపించేది, ఇది చూడండి అట్లా.
లోపల
ఓకే, ఇది హ్యాండ్ వాష్ చేస్తుంది. ఆ ట్యాంకర్ తాగింది కదా, కోకోనట్. ఓకే బాగుంది. ఇప్పుడైతే కిచెన్ దగ్గర ఎంటర్ అవుదాము.
లైట్లే ఆడ ఆ ఫ్రిడ్జ్ పక్కన.
లైట్లు ఉన్నాయా? ఉన్నాయి. చెప్పురా, నువ్వే చెప్పు, కిచెన్ ఆడ ఉన్నాయి కదా, నువ్వే తెలుసులే. సో ఓకే, చూస్తున్నారా, ఇదైతే కిచెన్ అనమాట. ఓకే, చూస్తున్నారా, మరి కిందకే మెడతో నాకు మొత్తం చూపించేది. చూస్తున్నది మొత్తం కబోర్డ్ అనమాట. ర్యాక్లు ట్రాక్లు అంటారు కదా అవి. ఎంత పడేది దీన్ని? నాకు ఎంత పడేది? ట్రాకా ట్రాకా ఉంది ఆఖరిగా. ఇదో చూడండి, ఇదో రేట్లు. ఓకేనా? సో ఇదనమాట మొత్తం కబోర్డ్ మొత్తం వుడ్ వర్కే.
Storage space.
షోకేసా. ఓకే, ఇది చూడండి, ఇది మొత్తం ఇది వచ్చి ఇది ఒక వెరైటీ వస్తువు అనమాట.
Storage.
చూడండి, ఇక్కడ మనం ఏదైనా వంట చేసుకుంటే, ఏదైనా ఫుడ్ చేసుకుంటే ఈ దీనివల్ల బయటకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఒక మిషన్ ఆన్ చేస్తే సరే ఫోన్ అది
మీరు కూర్చో.
మాకు ఆన్ కదా, ఆన్ అయినాక ఈ మంత్ర ఓం భీమ్ మంత్రం అంతా ఉంటారు చూడండి. అంటే చూడండి ఆ విధంగా. ఓకేనా? చూస్తున్నారా? కొంచెం దూరంతో పెట్టుకో. ఇది చూస్తున్నారా? ఓ ఆపిపోయింది. ఓ భీమ్ విష్ అంతా ఇదంతా ఇది మొత్తం మన చేతిలోనే కంట్రోల్ అంతా చూడండి. ఆన్ కదా. ఓ అప్పటిక దబ్రా ఓ భీమ్ భీమ్ పుష్. చూడండి బాగుంది కదా. ఓకే కదా, ఈ విధంగా అనమాట. ఓకే, ఇది వచ్చి ఏమన్నా అక్క ఏమన్నా చేసినావు అక్క? బిర్యానీ చేసినాను, మొత్తం అయిపోయింది. ఓకే, ఇదైతే హౌస్ సైడ్ అనమాట. ఇది చూస్తున్నారా? ఇది బాత్రూము. బాత్రూమ్ అది ఉల్లడు పోలా. ఇది ఇంటి లోపల నుంచి బయటికి దారి, బయటికి దారి నేను బెడ్రూమ్లో చూపిస్తాను. బెడ్రూమ్ అయితే కవర్ చేస్తాం. ఓకేనా? చూడండి, ఇది అనమాట బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ లైట్ చేద్దాము. చూడండి, ఇది బెడ్రూమ్. ఇది మొత్తం బీరువా ఏం కాదు, అర్మాలి మొత్తం. మా యొక్క దాని బీరువా పెట్టేసింది. మా ఏ పక్కగా డ్రెస్సులు మొత్తం. ఇది బెడ్ అనమాట. ఇది కొంచెం వెరైటీ. ఇది ఇంచా
అమ్మలు పెట్టుకోమ్మా.
ఓకేనా? సో ఈ విధంగా అనమాట. ఇంకా ఆర్టికల్. సో ఓకే, బెడ్రూమ్ అయితే కవర్ అయిపోయింది. ఇప్పుడు మనం హౌస్ సైడ్ వెళ్దాం. ఆ మేల కానీ చూడండి, పైన సీలింగ్ లైట్లు అంతా బాగున్నాయి కదా. ఓకే, ఇది ఓకే, ఇప్పుడు హాల్లో ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ చూసినారు. ఇప్పుడు హాల్లో ఇంకో బెడ్రూమ్ ఉంది. కిందే మాకు రెండు బెడ్రూమ్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ఇది చైన్ లేదు, కూర్చొని కూర్చొని ఊగేదన్నమాట. అంటే ఇది యాక్చువల్లీ పైన కట్టాలి, నేను చూపిస్తాను ఇలా కట్టాలి కదా. ఇది ఇట్లా ఓ బి ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ అనమాట. ఓకే, చూస్తున్నారా? ఇది ఒక బెడ్రూమ్, మొత్తం వుడ్ వర్క్. ఈ సైడ్ బాత్రూమ్ ఉంది. ఈ సైడ్ బాత్రూమ్ మిర్రర్, మనం అందం ఎంత ఉందో మన గ్లామర్ అంత చూస్తున్నాయి మిర్రర్. ఓకే, చూస్తారు మొత్తం వుడ్ వర్క్ అనమాట. మొత్తం ర్యాక్లు చూస్తున్నారు, ర్యాక్లో ఇప్పుడు అయిపోయింది కదా, బెడ్రూమ్ అయిపోయింది. ఓకే, హాల్ వచ్చేసింది. ఇప్పుడు కింద ఆఫీస్ రూమ్ చూసినారు. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం పైన. తీరా ఇప్పుడు ఇది ఉందిరా, మనం స్టెప్ పైకి వెళ్తున్నాం కదా, ఇది పైకి వెళ్తున్నాం చూడండి. ఇదంతా లైట్లు ఉన్నాయి, నైట్ టైం వల్ల ఉంటుంది. ఓకే, రాజీ.
ఇప్పుడు చూడండి భలే ఉంది కదా, సూపర్ మంచి లొకేషన్. ఓకే రండి, ఇప్పుడు హాల్ చూపిస్తాను. ఇది హాలు. హాలు అది వీడు మా తమ్ముడు Eshwar, Hitachi operator, Hitachi operator. బా ఈశ్వర్, అరే కెమెరా హాయ్ చెప్పా. హిటాచి ఆపరేటర్ చదివింది, ఏం చదివినావా? +2 అంటే డిగ్రీనా? +2 డిగ్రీ కొంచెం అటు ఇటు ఉన్నాడు. +2 చదివి ఇప్పుడు హిటాచి ఆపరేటర్. ఓకేనా? సో ఇదన్నమాట చూడండి పైన వరకు. సో కింద పూజ రూమ్ చూపించారు కదా, సరే చూపించా. కింద పూజ రూమ్ చూడండి, ఫస్ట్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్ కదా, చూడండి పూజ రూమ్. సో పైన ఇది పైన చూడండి ఎంత బాగుందో. నువ్వు ఇంకా ఉంది అయిపోలా, కొంచెం దూరం వెళ్ళు. సో ఇది చూడండి మొత్తం చూస్తున్నారా రండి. ఇది వచ్చి బా ఏం పేరు బా నీ పేరా? ఈశ్వరా. ఓకే, ఇది బెడ్రూమ్, ఇది మా బెడ్రూమ్ అనమాట. సో ఇదంతా బ్యాక్ చూడండి, ఇది చెరివి, మా చెరిగొని బట్టలు ఇవి. సో దీని కింద కూడా ఉంది, ఏం పెట్టిందో ఏం పెట్టిందో ఏం పెట్టిందో లేదు తెల్ల. ఏం లేదు.
నా బెడ్రూమ్ మాత్రం ఖాళీగా ఉంటుంది.
సో ఇది చూడండి, మేము ఛార్జింగ్ పెట్టుకున్నది అక్కడే ఫోన్కి అంతా. ఓకేనా? ఇప్పుడు మనైతే బయట వెళ్దాము. ఓకే, మా యొక్క ఫ్రీ టైంలో ఏదైనా బట్టలు కొట్టుకోవాలన్నా ఈ మిషన్ అనమాట. చూడండి ఈ మిషన్తో కొట్టుకుంటుంది పిల్లలు. సో ఈ పైన బెడ్రూమ్ చూసినారు కదా, ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను. ఇంకో బెడ్రూమ్ దాన్ని, ఇది ఇంకో బెడ్రూమ్ చూస్తున్నారా? పైన రెండు బెడ్రూమ్లు కదా, ఇది ఇంకో బెడ్రూమ్ చూడండి. ఇది లొకేషన్ ఎట్లా ఉంది, బాగుంది కదా. ఇది సింధుది బెడ్రూమ్ అనమాట. ఓకేనా? చూడండి ఇది మిర్రర్ కొంచెం బాగుంటుంది. మీరు ఇట్లా ఉంది, అయినా మా ఇల్లు మాత్రం లెవెల్లో ఉంది, బాగుంది. ఓకేనా? సో మంచి ఫ్రీగా ఉండొచ్చు, ఇరుకిరుకుగా లేకన్నా ఫ్రీగా విశాలంగా ఉండొచ్చు. ఓకే, మనం ఇప్పుడు మెయిన్ ఇంకొకటి మంచి లొకేషన్ చూపిస్తాను, దీనికన్నా బాగా అదిరిపోయి జబర్దస్త్ లొకేషన్ రండి. ఏ ఇక్కడ చూడు, అక్కడికి వెళ్ళు, అక్కడికి ఇది అనమాట. సో చెప్తున్నాను, మంచి లొకేషన్ ఎప్పుడైతే వస్తున్నారు రండి, కమ్ రాజీ. చూడండి మంచి లొకేషన్ చూడండి, బ్యూటిఫుల్ కదా, సూపర్ కదా. నైట్ టైంలో చూసారనుకోండి అదిరిపోతుందంటే ఇలాంటి ఇంటికి ఒక టూరిజంగా రావచ్చు అనమాట. ఓకే చూడండి, ఇది వచ్చి బాగుంది కదా అక్క. ఇదేనకా దీన్ని ఏమంటారు అక్క?
పీకాక్.
పికాకా? దీన్ని పికాక్ అనేది దీన్ని కాదు అక్క, దీన్ని ఏమంటారు చెప్పా? ఇప్పుడు నేను ఉండేది బాల్కన్, బాల్కన్ అనమాట. దీని దీని లైట్ రా, దీని లైట్ వేయలేదు. సో చూడండి టెంకాయ చెట్టు చూస్తున్నారు కదా అక్క, మాము చెప్పు టెంకాయ ఇది వరకు ఏ ఎత్తుకాకు, మా అక్కకి హెల్త్ బాలా, జ్వరం అంట కూర్చోంది. ఓకే, చూస్తున్నారా? ఇది బాల్కనీ అనమాట. బయట చూడండి, లొకేషన్గా చూడండి. మార్నింగ్ వర్షం పడే టైంలో జబర్దస్త్ వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇది వచ్చి మేము ఈ పందిరి వచ్చి గృహప్రవేశం చేసాం అనమాట. సరే, ఆ పందిరి చూపిమ్మా. సో ఇది మొత్తం సిమెంట్ కాదండి, ఇది ఒక వెరైటీ రాయి అనమాట. చూస్తున్నారా? ఇది ఒక వెరైటీ రాయి, భలే ఉంటుంది అయితే. నైస్ పెద్ద ఇట్లా సిమెంట్ అయితే కాదు. ఇట్లా యూ సరే, ఒకసారి లొకేషన్ చూపించండి. బాగుంది కదా లొకేషన్, సూపర్ నైస్, ఓ super location. వాన వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి గన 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 గంగన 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 గన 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 గంగన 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 బాగుంటుంది దాన్ని. ఎందుకంటే వర్షం వస్తే ఆ వర్షానికి ఇట్లా మనం ఆహ్వానిస్తున్న వర్షాన్ని ఇక్కడ భలే ఉంటుంది బ్రో, బాగుంటుందండి. ఇప్పుడైతే మనం పైకి థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్దాం. ఇప్పుడు చూస్తున్నారా, ఇది బాగుంది లొకేషన్. ఇది అది వచ్చి మా అన్న వాళ్ళ ఇల్లు అనమాట. సో అన్న వాళ్ళ ఇల్లు అయితే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, ఓకేనా? అన్న వాళ్ళ ఇల్లు బాగా చెట్లు బాగున్నాయి, చూపిస్తాను. ఓకే, మనం అయితే పైకి వెళ్దాము. ఓకే, పోనే వా లైట్ బాగుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పైన వచ్చి రెండు బెడ్రూమ్లు, ఒక బాల్కనీ ఎంత చూపించాను. ఇది వచ్చి బాత్రూమ్. ఓకే, ఇది చూపిరా, ఇది బాత్రూమ్. ఇక్కడ మేము బట్టలు ఐరన్ చేసుకుంటాం. ఇది ఐరన్ బాక్స్ ఎక్కడ చెల్లి?
కింద.
ఎందుకు పెట్టినారు? ఇది వచ్చి మేము ఐరన్ చేసుకుంటాం. మేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా మేము ఐరన్ చేసుకుని పోతాం. ఇది వచ్చి బయట చూడండి, విశాలంగా వస్తుంది. ఇది వచ్చి మా యొక్క బట్టలు వాషింగ్ మిషన్ వేసేది. బట్టలు ఏం లేవు, ఈ వాషింగ్ మిషన్ మా యొక్క దీంట్లోనే వేసేది. మీకు తెలుసా, మా యొక్క కరివేపాకు తెమ్మంటే నేను ఈ స్టెప్కి కరివేపాకు అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాను. కరివేపాకు సింపుల్ అనమాట. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాము. అక్కడ నుంచి అక్కడ నుంచి ఉండొచ్చు. ఇదే కరివేపాకు అంటారు కదా, ఇదే అనమాట కరివేపాకు. చూడండి. అమ్మమ్మ నమస్కారం. ఇదే వేరా చిన్న వీడియో എടുക്കുന്നു. ఇది వచ్చి కరివేపాకు చూస్తున్నారా? మా అక్క నన్ను కరివేపాకు తెమ్మంటే ఈ నుంచి ఇట్లా పెట్టుకుని కింద కదా వంట చేసేదా ఇంత కోవని ఇసిరేస్తాను. కరెక్ట్గా మా అక్క లటకని కాచి పట్టుకుంటుంది కదా చెరి. ఇది పైన థర్డ్ ఫ్లోర్ అని చెప్తున్నా కదా, పైన థర్డ్ ఫ్లోరు. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పనా, ఎంత పెద్ద ఇల్లు కట్టినా కానీ, ఎంత పెద్ద ఇల్లు కట్టినా కానీ, ఏ మోడల్లో కట్టినా కానీ మనము రిలాక్స్ అయ్యేదానికి ఒక ప్లేస్ అనేది కావాలన్నమాట. ఆ ప్లేస్ ఏం ప్లేస్ అంటే అది అర్థమైంది కదా.
ఆ ప్లేస్ ఈ ప్లేస్ మేము అంటే నేను ఏం తాగలేదు, ఊరేం లేదు, జస్ట్ మేము అంటే రిలాక్స్ అయ్యే ప్లేస్ ఇది అనమాట. ఇక్కడ వెళ్తాము, కూర్చుంటాము, బాగుంది. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఎక్సెట్రా. ఓకే వదిలేస్తాను. ఓకే పూజ రూమ్ అని చెప్పారు కదా, చూడండి పూజ రూమ్ పైన అంటే ఇది సన్ను అంటే సూర్యుడు కిరణాలు కదా, అది సూర్యుడు కిరణాలు నేరుగా ఇంట్లోకే పోతుంది. సరే చూపండి, ఇది ఉంది కదా, ఇది వచ్చి ఈ వైట్ నేరుగా ఇంట్లోకే పోతుంది అనమాట. సో విధంగా చూడండి, ఇప్పుడు చూడండి లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ చూడండి, మంచి లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో. వస్తే బాటిల్ లేదా కూర్చుంటాము, కూర్చుంటే బాగుంటుంది. అది వచ్చి మామూలుది అనమాట. నువ్వు కూడా కూర్చుంటావా? కూర్చుంటే ఇది వచ్చి మామూలుది. సో మామ కడగాలు కట్టినారు, ఇంజనీర్ ప్లానింగ్గా తీసుకొని వచ్చారు, మీ వర్క్ స్టార్ట్ చేస్తారంట. ఓకే లొకేషన్ బాగుంది చూడండి. సో టెంకాయ చెట్లు చూడండి, ఇది మేము పెట్టిన టెంకాయ చెట్లు అనమాట. ఓకేనా? ఓకే రండి. నైట్ టైం ఇక్కడే మేము రిలాక్స్ అయ్యేది, నైట్ టైం ఇక్కడే అనమాట. అంటే ఇంకా రిలాక్స్ అంటే అర్థమైంది కదండి, ఎంత పెద్ద ఇల్లు కట్టినా, ఎంత డబ్బులు పోసి పెద్ద పెద్ద బంగ్లా కట్టినా రిలాక్స్ అయ్యేదానికి, రిలీఫ్ అయ్యేదానికి ఒక మనకంటూ ఒక హాలు రూమ్ అనాలి, అదే అనమాట. ఇది మాది. దీంతో ఒక స్విమ్మింగ్ పూల్గా ఉంది. స్విమ్మింగ్ పూల్ రామండి, నీళ్ళు తీయాలి ఇది ఒక నీళ్ళు తీయాలి. ఇది యాక్చువల్గా స్విమ్మింగ్ పూల్ వాటర్ పట్టాలి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చూపిస్తాను స్విమ్మింగ్ పూల్ ఏ విధంగా ఉంటుంది అని కదా, ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ చూడండి వాటర్ పట్టలేదు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి లొకేషన్ మా జేసీబీలు హిటాచీలు చూడండి, జేసీబీలు హిటాచీలు ఇదే అనమాట. జేసీబీ హిటాచీ చూడండి. వర్క్ లేవు, వర్షాలు కదా, కేరళలో ఫుల్గా వర్షాలు వస్తున్నాయి వర్షాలు. సో ఇదనమాట, ఇది అన్న ఇల్లు. ఓకేనా? అన్న ఇక్కడ స్థలం కొని కట్టినారనమాట. అక్క హాయ్, నాకే హెల్త్ బాగా జ్వరం అంట. ఓకేనా? చూస్తున్నారా? సో చుట్టుపక్కల ఇల్లుగా చూడండి, అది చూపించండి. ఇప్పుడైతే మనం కిందికి వెళ్దాము. ఓకేనా? ఆఫ్ చేసుకుంటా, ఆఫ్ చేయదు అట్లా. ఇప్పుడైతే మేము కిందికి వచ్చేసినాము. ఇది చూడండి టెంకాయ చెట్టు. ఓకేనా? సో గార్డెన్ చూపిస్తాను చూడండి. గార్డెన్ చెరీ లైట్ లాగా చేయమా. ఈ గార్డెన్ చూడండి, మొత్తం బెండకాయలు గార్డెన్గా ఆల్మోస్ట్ బెండకాయలు అంతా ఎండిపోయినాయి, బాగున్నాయి బెండకాయలు. ఓకేనా? బెండకాయలు అంతా ఏం లేవు, ఫుల్గా ఇంటి చుట్టూ. అదే నేను చెప్పాను చూడు ఎంట్రన్స్ బ్యాక్ సైడ్ సిలిండర్లు ఎప్పుడు ఎవరైనా కానీ బిగించుకుంటే ఇంటి బయటే పెట్టుకోవాలి సిలిండర్లో. ఓకేనా? ఇది కంపల్సరీగా నేను చెప్తున్నాను, ఇంటి లోపల ఎప్పుడు కానీ సిలిండర్లో ఎవరు పెట్టుకోకూడదు. ఓకేనా?
చూశారు కదండి కేరళలో ఇల్లు ఏ విధంగా ఉందో. సో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye bye.